ఈరోజు నేను వెజిటేబుల్ బిర్యానీ అయితే చేస్తున్నానండి. వెజిటేబుల్ బిర్యాని ఎలా చేయాలో నేను ఇప్పుడు ఇందులో చూపిస్తాను. ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నేనైతే నెయ్యి అలా గడ్డ కట్టేసింది వేసేసుకున్నాను, అందుకనే చెప్తున్నాను. ఒక 4 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి, ఎక్కువ పట్టదు. వేసుకున్న తర్వాత ఇగోండి పలావ్ దినుసులు వేసుకుని కొంచెం ఇలా వేగే వరకు ఉంచుకొని ఇప్పుడు వెజిటేబుల్స్ కోసి ఉంటాయి కదా, ముక్కలన్నీ వేసుకోవాలి. మనకు నచ్చినవి కోసుకోవచ్చండి, ఏది కావాలంటే అది వేసుకుని. నేనైతే బంగాళదుంప, క్యారెట్, బీన్స్ ఇవే వేసాను. వేసేసుకొని కొంచెం దోరగా వేగే వరకు ఉంచాలి. కొంచెం మూత పెట్టుకోవాలి. మరీ మెత్తగా వేగిపోతే తర్వాత నీళ్ళు పోస్తాం కదా, బాగోదు. అందుకని ఇలా వేగే వరకు ఉంచుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అది కొంచెం అల్లం వాసన పోయే వరకు వేగనిచ్చి ఇప్పుడు కొంచెం ఉప్పు వేసేసుకొని, నేనైతే ఒక లోటాకి బియ్యం తీసుకున్నాను, అందుకే 2 లోటాలు నీళ్ళు పోస్తున్నానండి. కొలతగానే ఉండాలి, తక్కువైనా పర్లేదు కానీ నీళ్ళు ఎక్కువ ఉండకూడదండి, రైస్ మెత్తపడిపోయి బాగోదు. కొంచెం ఇది బాగా తిప్పేసుకొని మూత పెట్టుకొని ఇది బాగా మరిగే వరకు ఉండాలి. ఈలో బియ్యం అవి కడిగేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇదిగోండి ఇలా మరిగినప్పుడు బియ్యం వేసేసుకోవాలి. చాలా వరకు ఇడిగానే వండుతాను నేను. తర్వాత ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు మూత పెట్టి సిమ్లో పెడితే సరిపోద్ది. విజిల్స్ ఏం పెట్టవసరం లేదు. నేనైతే ఇలా వండుతాను. విజిల్ కావాలనుకున్న వాళ్ళు పెట్టుకోవచ్చు. ఇదిగోండి చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కారంగా ఉండదు, మసాలా కూడా ఏమి ఉండదు కదా, ఇష్టంగా తింటారు. క్యారేజీలు కట్టి స్కూల్ కడితే ఇదిగోండి అయిపోయింది. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెడతా. కొత్తిమీర వేసాను కదా, కొత్తిమీర వేసినామంటే తీయకూడదు అంటారు కదా, అందుకని కలిపి కొంచెం ఒక నిమిషం మూత పెట్టాక తీస్తాను. చూడటానికే చాలా బాగుంది బిర్యానీ. చూడండి ఎంత బాగుందో, అసలు తింటే కూడా ఎంత టేస్ట్గా ఉందండి. బియ్యం చూసారా ఎంత పొడి పొడిలాడుతుందో. కరెక్ట్గా నీళ్ళు పోసుకుంటే ఇలా వస్తుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లో పెద్దలు ఉన్న గ్యాస్ ట్రబుల్ అంటారు కదా వాళ్ళకి, అలాంటి వాళ్ళకి ఇది బాగుంటుంది. నచ్చితే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి ఎలా ఉంది.